వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఏంటి ఈ మధ్య చిన్న వ్యాపారి సరిగ్గా వీడియోలు పెట్టట్లేదు అనుకుంటున్నారా? ఈ చిన్న వ్యాపారికి కొన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. మీరందరూ వీడియోస్ షేర్ చేయడం వల్ల ఆ ఆర్డర్స్ అన్నీ ఒక దాంట్లో రాసుకోవడం, అవి ప్యాకింగ్ చేయడం, వాటికి డిస్పాచ్ చేయడం, ఈ టైమింగ్లో వీడియో చేయడం కుదరట్లేదు. అవి ప్యాకింగ్ చేసుకుంటూ ఉన్న సమయంలోనే ఇక్కడికి కొంతమంది పర్సన్స్ కూడా కొనడానికి వస్తున్నారు కాబట్టి వాళ్ళని ఈ పార్సల్ని హ్యాండిల్ చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంది ఒక్కడనే కాబట్టి. సరే, ఎలాగ వీడియో చేస్తున్నాను కాబట్టి మన దగ్గర కొత్త ఐటమ్స్ వచ్చినాయి. ఆ కొత్త ఐటమ్స్ గురించి అయితే చెప్తాను. ఒకటి చాక్లెట్. చాక్లెట్ సేమ్ చాక్లెట్ స్మెల్లే వస్తుంది. చాక్లెట్ తిని మీద రాసుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే. అంటే చాక్లెట్ చాలామందికి ఇష్టం కాబట్టి స్మెల్ అది దానికోసం తీసుకురావడం అనేది జరిగింది. ఇంకొకటి పాయిజన్ అని కొంతమంది అడిగారు. ఆ పాయిజన్ని కూడా నేను తీసుకుని వచ్చాను. అలాగే బ్రూట్ మస్క్ అని కూడా కొంతమంది అడిగారు, దాన్ని కూడా నేను తీసుకొచ్చాను. వచ్చిన కొత్త ఐటమ్స్లో ఈ ఒకటి ఏమిటి చాక్లెట్, రెండోది బ్రూట్ మస్క్, మూడోది పాయిజన్. ఈ మూడు కొత్త ఐటమ్స్ని అయితే నేను యాడ్ చేశాను. మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మరిన్ని కొత్త ఐటమ్స్ని కూడా యాడ్ చేసుకుంటూ నా యొక్క ఈ చిన్న వ్యాపారాన్ని మీకు నచ్చిన విధంగా మంచి కాస్ట్లో తక్కువ ప్రైజ్లో చేయడానికి ప్రయత్నిస్తాను. మరి కొంచెం ఫాలో కొట్టండి.